Hi friends, welcome to my channel me Nagadurga. ఈరోజు పిండి వంటలు అండి, అరిసెలండి వండేది. కేజీన్నర బెల్లానికి మూడు కేజీలు పిండి ఆడించుకొని ఉంచాను. పాకం పడదాం, ఎలాగో చూసేయండి. పాకం వచ్చేంత వరకు ఇలా తిప్పుకోవాలండి. సరే అండి, బెల్లం పాకం ముదిరింది కదా, పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేస్తా చూసుకుందాం ఒకసారి. ఇలా వేసి ఇటేది ఇది ఉండలా చుట్టాలన్నమాట. ఇంకా కొద్ది రావాలండి. సరే, పాకం వచ్చేసిందండి. ఇప్పుడు పిండి బియ్యం పిండి వేసేసుకుందాం మనం. ఇప్పుడు వేసేసుకొని స్పీడ్గా తిప్పేసుకుందాం. సరే అండి, పిండి వేసుకొని తిప్పేసుకున్నాం కదా అరిసెలకి. ఇలా వచ్చింది. ఇలా పిండి సరిపడా, పాకానికి సరిపడా పిండి వేసుకొని తిప్పుకోవాలండి. ఆ తర్వాత దీనిపైన ఆయిల్ పోయాలి. ఆరిపోద్ది కదా, ఆరిపోతే మళ్ళీ రాదు. ఇలా ఉండైతే సరిపోద్దండి మనకి. ఇలా ఉండ అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత వేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. సరే అండి, ఇలా పాకం పట్టుకొని ఇలా ఆయిల్ పోసుకున్నాం కదా. ఆ తర్వాత పిండిని కొద్దిగా కొద్ది కొంచెం కొంచెం తీసుకొని ఇలా మనకి నచ్చిన సైజులో ఇలా ఉండలా చేసుకోవాలన్నమాట. వీటిని చూపి ఇలా ఆయిల్ కాగితాలు ఉంటాయి కదండి, వీటి మీద ఇలా మనకు నచ్చిన సైజులో ఇలా చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేసుకోవాలండి. మరి ఎక్కువ వేడి మీద వేయకూడదండి, వేసిన వెమ్మటే లోపల ఉడుక్కోకుండా మాడిపోతాయి అన్నమాట. ఇలా ఉంది కదా, ఇప్పుడు మనం దీన్ని వెమ్మటే ఇలా తిప్పేసుకోవాలి. ఇలా పూరి ఉంది కదండి, పూరి ఉబ్బినట్టు ఇలా ఉబ్బితే మనకి పా పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా మూకిట్లోకి ఇలా రెండు మూడు వేసేసుకోవాలన్నమాట. ఇలా రెండు మూడు అరిసెలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇది కుక్ అయిపోయినట్టే, ఉడికినట్టే తీసేసుకున్నాం. ఇలా తీసుకొని దీన్ని ఇలా బెజ్జాలది ఉంటుందండి, ఆ బెజ్జాల దాని మీద ఇలా పెట్టి ఇంకో మనిషి ఓకే ఇద్దరు ముగ్గురు ఉండాలండి వీటికి మట్టికి, చాలా జాగ్రత్త చేయాలి. ఇప్పుడు మనం దీన్ని ఈ అరిసెని ఒత్తేసుకుందాం. ఇలా ఒత్తేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు తీసి మరి ఆయిల్ మొత్తం ఒత్తకూడదండి, లేకపోతే బాగోవు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా నొక్కుకున్నాం కదండి, ఆయిల్ తీసేసిన తర్వాత ఇలా నొక్కుకున్న తర్వాత ఈ అరిసెల్ని వేరే బేషన్లోకి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని గడ్డి. సరే ఫ్రెండ్స్, ఇలాగా పాకం ఇవన్నీ కొలతల ప్రకారం చేసినట్టయితే అరిసెలు మట్టికి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. సరే ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో ఇంతే. అరిసెలు చూసేశారు కదా, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్నమాట చూసారా మనకి ఎంత మెత్తగా వచ్చిందో, చక్క లోపల కూడా ఉడికిపోయింది. మనం ఇలా ఇరిసామంటే ఇలా ఉండాలండి. కొంతమంది ఇలా సాగిపోతాయి, అలా ఉండకూడదు. అరిసె అంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే తినటానికి కూడా చాలా టేస్టీగా బాగుంటాయి అరిసెలు. పాకం మట్టికి చాలా పర్ఫెక్ట్గా పట్టాలి, కలర్ మట్టికి ఇలా ఉండాలండి.